ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల పదమూడవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల పదమూడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ సప్తమ స్థానం అంటే దాన్ని జనరల్గా మనం వివాహ స్థానం కానీ, మీ పార్ట్నర్స్కి సంబంధించిన సమస్య కళత్ర స్థానం అని కానీ, పార్ట్నర్స్కి సంబంధించిన స్థానం అని కానీ మనం చెప్పుకుంటూ ఉంటాం. అందువల్ల చంద్రుడు ఆ రాశిలోకి అంటే సప్తమ రాశిలోకి సప్తమ స్థానంలోకి వెళ్ళటం వల్ల మరి మీ పార్ట్నర్స్తో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. మీ సా మీ మీకు మీ పార్ట్నర్స్కి మంచి అవగాహన కుదురుతుంది. ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉంటారు, ఒకే బాటలో నడుస్తారు. అలాగే మీ యొక్క సంసార జీవితం కానీ, దాంపత్య జీవితం కానీ, వైవాహిక జీవితం కానీ చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు, వీరు మీరు వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు ఖచ్చితంగా కూడా పార్ట్నర్స్ కోసం వెతుకునేవాళ్ళు ఖచ్చితంగా కూడా మీరు ఈ రోజున మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు వివాహ సంబంధాలు కుదరడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి మీతో సంబంధం ఉన్నవాళ్ళు అంటే మీతో మీ యొక్క పార్ట్నర్సే కాకుండా జీవిత భాగస్వాములే కాకుండా మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, ఆరాధించే వాళ్ళు ఉంటారు కదా కొంతమంది. వాళ్ళు మీ అభిమానాన్ని చూరగొన్న వాళ్ళు, వాళ్ళతో కూడా మీ యొక్క మన మీ యొక్క సంబంధ బాంధవ్యాలు అనేవి ఇంప్రూవ్ అవుతాయి, బాగా పెరుగుతాయి. ఆ పెరగటం వల్ల మీరు చాలా వరకు హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్త్రీ సౌఖ్యం బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు పార్ట్నర్స్ అన్నా అవ్వచ్చు, లేకపోతే మీ ప్రేమికులన్నా అవ్వచ్చు, లేకపోతే ఇతరత్ర ఎవరైనా కావచ్చు, వాళ్ళతో మీ యొక్క రిలేషన్ అనేది బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు కూడా మీకు మీ వ్యాపార భాగస్వాములు ఉంటారు. ఈ వ్యాపార భాగస్వాములతో కూడా మీకు మంచి అనుబంధం బాగా పెరుగుతుంది. ఈ వ్యాపార భాగస్వామితో కనుక అనుబంధం పెరిగితే ఖచ్చితంగా కూడా మీకు చాలా వరకు కూడా మీ యొక్క వ్యాపారాల్లో మీరు ఇద్దరు కూడా కలిసిమెలిసి పనిచేసి ఆ వ్యాపార అభివృద్ధికి దోహదపడతారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దాంతో మీ యొక్క బిజినెస్ వ్యవహారాలు, మీ యొక్క వ్యాపారాలు, భాగస్వామి వ్యాపారాలన్నీ కూడా వ్యాపారాలన్నీ కూడా మంచి లాభాలతో ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులు అంటే బంధువులతో కూడా మీరు ఈ రోజున బాగా కలప కలవడానికి, హ్యాపీగా ఉండటానికి, అలాగే ఒకటి ఒకరి అభిప్రాయాలు మరొకరు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం. అలాగే ఈ రోజున మీరు విలాసవంతంగా గడపడం కానీ, అంటే తీర్థయాత్రలు చేయటం కానీ, దూర ప్రాంతాలకు వెళ్ళి యాత్రలకు వెళ్ళటం కానీ, లేకపోతే పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం కానీ, దైవ దర్శనాలు చేసుకోవటం కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ధన లాభం కూడా, ధనం కూడా మీకు సమృద్ధిగా మీకు చేతికందుతుంది. ఈ సమృద్ధిగా మీకు చేతికందటం వల్ల చాలా వరకు కూడా చా చాలా చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయం ఎప్పుడైతే పెరిగిందో ఆటోమేటిక్గా మీలో ఒక కొత్త ఉత్సాహం పెరుగుతుంది. కొత్త ఉత్సాహం పెరిగి మీ యొక్క కార్యక్రమాల మీద, మీ యొక్క భవిష్యత్తు మీద, మీ యొక్క గోల్స్ మీద మరింత ఆశ మరింత ఆశ పెరిగి ఏదో విధంగా సాధించాలి అనే ఒక రకమైన పట్టుదల మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ధ్యాస కలుగుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ధ్యాస కలుగుతుంది. దాంట్లో దానివల్ల ఏంటంటే విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందడానికి, మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. మీ పార్ట్నర్స్తో కూడా మీ యొక్క బాండింగ్ బాగా పెరుగుతుంది. దానివల్ల మీ సంసార జీవితం, వైవాహిక జీవితం, దాంపత్య జీవితం చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఇది సప్తమ స్థానం అవటం వల్ల అది ఒక విధంగా సప్తమ స్థానంలో చంద్రుడు ఉండటం వల్ల, చంద్రుడు చంద్రుడికి అది మిత్రక్షేత్రమే సప్తమ స్థానం అంటే. అక్కడ ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా చాలా వరకు కూడా దూర ప్రయాణాలు చేయటం, లేకపోతే ఈ ఉద్యోగ సంబంధమైన కార్యక్రమాల్లో కూడా మీరు పాలు పంచుకోవటం, అంటే అధికారయుక్తంగా ఉండటం, అధికార సంబంధమైన పనుల్లో అధికార సంబంధమైన పనులన్నీ కూడా మీరు సమర్థవంతంగా పూర్తి చేయటం, ఏ కార్యక్రమంలో అయినా సరే మీరు ఒక కొత్త ఉత్సాహంతో, కొత్త ఆనందంతో, కొత్త ఊపిరితో మీరు పనిచేయడం వల్ల ఖచ్చితంగా కూడా అన్నిటిలో కూడా మీరు సత్ఫలితాలను పొందడానికి, అన్ని విషయాల్లో కూడా మీరు సత్ఫలితాలను పొందడానికి, అన్ని విషయాల్లో కూడా మీరు అనుకూలమైన ఫలితాన్ని పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు యోగిస్తుంది, సహక సహకరిస్తుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర రంగాల్లో ఉన్న అందరికీ కూడా చాలా వరకు అనుకూలిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీ దాంపత్య జీవితం అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ యొక్క పార్ట్నర్స్తో మీకు ఖచ్చితంగా కూడా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఆ రిలేషన్స్ ఏర్పడి ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడుతుంది. దానివల్ల ఏంటంటే మీ యొక్క సంసార జీవితం, దాంపత్య జీవితం చాలా వరకు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు, మంచి ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని గమనించాలి. వ్యాపారస్తులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా తోటి ఉద్యోగులకు సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా లభించడం వల్ల చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అనుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే గురు జపం చేయండి. అలాగే గురువుకు సంబంధించిన ఆలయాలు, గురువులకు సంబంధించిన ఆలయాలు కూడా మీరు సందర్శించ సందర్శించడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.